హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలు చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి నోరు ఊరించే టమాటా కొత్తిమీర పచ్చడి. మరి ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. మరి టమాటా కొత్తిమీర పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మినపప్పు వేసుకోవాలి. మినపప్పు వచ్చేసి నార్మల్ సాయపప్పు ఉంటాయి కదా, మినపగుళ్ళు, అవైనా వేసుకోవచ్చు, లేదా పొట్టుపప్పు ఉంటాయి కదా, అలా పొట్టుపప్పు అయినా వేసుకోవచ్చు. మినపప్పు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని, మినపప్పు వేగిన తర్వాత ఆ మినపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిర్చి, మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకొని నేను మీకు వీడియోలో చూపించాను కదా, ఇలా సగానికి కట్ చేసి వేసుకుందాము. పచ్చిమిర్చి డైరెక్ట్గా అలా నూనెలో వేస్తే పైకి చిందుతాయి కదా, ఇలా సగానికి కట్ చేసి వేసుకున్నామంటే మనకి పచ్చిమిర్చి పైకి చింది మన మీద పడకుండా చక్కగా వేగిపోతాయి. మనం పచ్చిమిర్చిని కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చిమిర్చి చక్కగా ఆయిల్లో వేగేంత వరకు వేయించుకుందాము. మనకి ఈ చట్నీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అంటే మనం నార్మల్గా పచ్చిమిర్చి టమాటా వేగడానికి కొంచెం తక్కువగానే పడుతుంది ఆయిలు. బట్ కొత్తిమీర వేయించుకుంటాం కదా, మనకి కొత్తిమీర వేగడానికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను. పచ్చిమిర్చి కూడా అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఆ పచ్చిమిర్చిని కూడా మనం ముందుగా మినపప్పు వేసుకున్నాం కదా మిక్సీ జార్లో, అదే మిక్సీ జార్లో వేసేసుకుందాము డైరెక్ట్గా. ఇలా పచ్చిమిర్చి అన్నీ తీసేసుకున్నాం కదా వేగిన తర్వాత, ఇప్పుడు మరలా అదే బాండీలో ఇంకా ఆయిల్ అయితే ఎక్స్ట్రా ఏం వేయనవసరం లేదు. మీరు కొంచెం తక్కువగా వేసుకుంటే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అదే బాండీలో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. మనం చేసుకున్నటువంటి ఈ పచ్చడి కేవలం రైస్లోకే కాదు, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. దోశలోకి, అలానే గారె, ఇలా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా అలానే ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మన వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ టమాటా కొత్తిమీర పచ్చడి అంటే ఇష్టం అనేది ఒక చిన్న కామెంట్ చేయండి.
మనకి చక్కగా కొత్తిమీర అంతా వేగాలి. కొత్తిమీర అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనం కొత్తిమీరని తర్వాత వేసుకుందాము మిక్సీ జార్లో. ప్రస్తుతానికైతే ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ఇలా కొత్తిమీర అంతా తీసిన తర్వాత మళ్ళీ అదే బాండీలో టమాటాలు వేసుకుందాము. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న టమాటాలు వేసుకుందాము. నేను వచ్చేసి ఒక 4 టమాటాలు తీసుకున్నాను. 4 టమాటాలకి ఒక చిన్న సైజు కట్ట కొత్తిమీర కట్ట, అలానే ఒక 15-16 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి మీరు తినే కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఆ పచ్చిమిర్చిలో కూడా ఒక్కొక్కసారి ఒక్కో మిరగాయి కారంగా ఉంటుంది, ఒక్కొక్క మిరగాయ కారం ఉండదు కదా. కాబట్టి మీరు తినే మీ దగ్గర ఉన్న మిర్చిని బట్టి మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. మనం టమాటా ముక్కలు వేసేసి పైన మూత పెట్టేసి కలుపుకుంటూ టమాటా ముక్కలు అనేది మెత్తపడేంత వరకు మగ్గించుకుందాము. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. టమాటా ముక్కలు వచ్చేసి చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసేసి కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకుందాము. మనకి పచ్చడికి చింతపండు ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి టమాటాల్లో పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. మనం చింతపండు వేసి ఒకసారి చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి చింతపండు అనేది మెత్తపడుతుంది. ఇప్పుడు ఇవి చల్లారేలోపు మనం ఈ పచ్చడిని మిక్సీ పట్టుకుందాము. మనం ముందుగా వేసుకున్న మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక 6-7 చిన్నులపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీ పట్టేసుకుందాము. ఫస్ట్ ఇంతవరకు మెత్తగా మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, మీరు వీడియోలో చూస్తున్నట్లు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి టమాటా ముక్కలు మెత్తగా చక్కగా ఆరిపోవాలి. చల్లగా కొంచెం వేడుంటే మళ్ళీ పచ్చడి మిక్సీలో వేస్తే చిందుతుంది కదా, కాబట్టి చక్కగా మొత్తం టమాటా ముక్కలన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి మొత్తం. ఇలా టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మనం వేయించుకున్న కొత్తిమీర ఉంది కదా, ఆ కొత్తిమీర కూడా ఇప్పుడే వేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం మెదిగి మెదగనట్టుగా 1-2 పల్స్ ఇచ్చేసి మిక్సీ ఆపేసుకోవాలి. కచ్చా పచ్చాగా అంటాం కదా, మెదిగి మెదగనట్టు మనం రోట్లో నూరుకుంటే ఎలా ఉంటుందో అలా మెదిగి మెదగనట్టుగా 1-2 పల్స్ ఇస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మీరు ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాము.
మీకు కావాలి అనుకుంటే ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవచ్చు, లేదా అలానే తినేయచ్చు. నేనైతే తాలింపు అయితే పెట్టడం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ తాలింపు అంత ఆయిల్లో వేసేసి వేయించుకున్నాం కాబట్టి ఈ పచ్చడికి తాలింపు పెట్టాల్సినంత అవసరం అయితే ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు పెట్టకపోయినా కూడా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. ఎలా ఉంది ఈరోజు వీడియో? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much.